Hello my dear YouTube family, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. చూస్తున్నారా ఈ అందమైన ఫ్లవర్స్ నా గార్డెన్లో కూడా వచ్చేసింది. ఇంతకుముందు వేరే వాళ్ళ ఫోటో చూపించాను కదండి, I'm waiting for these blooms అని, నా మిద్దె తోటలో కూడా ఉంది అని చెప్పాను కదా. ఆ బ్లూమ్స్ నా మిద్దె తోటలో కూడా స్టార్ట్ అయిపోయాయి అన్నమాట. మరి దీని ఎప్పుడు స్టార్ట్ అయింది, ఎన్ని రోజులకి బర్డ్ నుంచి ఫ్లవర్ స్టేజ్కి వస్తుంది, ఆ ఫ్లవర్ ఎంతసేపు వికసిస్తుంది, ఎంతవరకు ఫ్రెష్గా ఉంటుంది అనే విషయాలన్నీ ఈ వీడియోలో రాను రాను ముందు ముందు వింటారు. వీడియో ఎండ్ వరకు చూడండి. నచ్చింది వీడియో బాగుంది అనిపిస్తే తప్పకుండా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Divya Abhiruchulu YouTube channel. మరి స్టార్ట్ చేసేద్దామా?
ఇదిగోండి ఈ సకులెంట్ ఉంది కదా, ఈ సకులెంట్ ఫస్ట్ తను హెచ్జీ మెంబర్ ఒక ఆమె ఇచ్చింది. నా దగ్గర ఆ రెడ్ కలర్ క్యాక్టస్ ఫ్లవర్ ఉంది కదండి, అది నేను ఇచ్చాను, ఇది తను ఇచ్చింది అనమాట. ఎక్స్చేంజ్ చేసుకున్నాము. అయితే తను ఇచ్చినప్పుడు ఇక్కడ ఒక ఇది ఉంది కదా రౌండ్ బాల్, అంత తెచ్చిందనమాట. దీంట్లో పెట్టాను. ఇప్పుడు 1 2 3 4 5 5 పిలకలు వచ్చాయి దానికి, అంటే 5 ఎక్స్టెన్షన్స్ వచ్చాయి. అలాగే చూడండి ఇది అనమాట నేను పెట్టింది, ఇది ఇంత సైజులో పెట్టాను. ఈ క్యాక్టస్ ఇంత సైజులో పెట్టాను. మీకు ఒక క్యాక్టస్ ఫ్లవర్ ఎల్లో కలర్వి చూపిస్తుంటాను చూడండి, అలాంటివే పూస్తాయి అన్నమాట దీనికి కూడా. మరి చూడాలి. ఇప్పుడు చూడండి ఇది ఇలాంటివేవో షూట్స్ వస్తున్నాయి. మరి అవి ఫ్లవర్ షూట్సా చూడండి, ఇదిగోండి సన్నగా కనిపిస్తున్నాయి కదా. ఈరోజు May 12, 2025 అనమాట. ఇది ఎన్ని రోజులకి ఏదో మరి ఫ్లవరా ఎక్స్టెన్షనా నాకు అర్థం, ఎక్స్టెన్షన్ అయితే రౌండ్గా వస్తుందన్నమాట. మరి ఇది డిఫరెంట్గా ఉంది, చూద్దాము ఎన్ని రోజులకి పూస్తుంది మెచ్యూర్ అయ్యి అనేది నోటీస్ చేయడానికి నేను ఇప్పుడు గుర్తుకి వీడియో తీసి పెట్టుకున్నాను. మళ్ళీ ఇది ఫైనల్గా అయిన తర్వాత ఏంటి అది ఫ్లవరా ఏంటి అనేది నేను మీకు చూపిస్తాను, ఓకేనా? Okay right. Hello, good morning. చూసారా మొత్తానికి ఈరోజు May 20 కదా. నేను May 12 అప్పుడు బర్డ్స్గా ఉన్నప్పుడు తీశాను ఈ వీడియో. ఇప్పుడు చూడండి వికసించింది. అంటే ఆ బర్డ్ స్టార్ట్ అయిన ఇప్పుడు 8th day కదా, అంటే 10 days, 10 to 15 days వరకు మనకి పూలు వస్తాయని నాకు అర్థమైందనమాట. అంటే ఆ బర్డ్ స్టార్ట్ అయిన కొన్ని రోజులకి నేను ఐడెంటిఫై చేశాను కదా, అలా చెప్తున్నాను. అంటే ఒక 15 days bird start అయిన దగ్గర నుంచి బర్డ్ వికసించే వరకు ఒక 15 days పడుతుందన్నమాట ఈ క్యాక్టస్కి. చూడండి ఇంకా బర్డ్స్ ఎన్ని ఉన్నాయి, ఇంకా 4 బర్డ్స్ ఉన్నాయి.
ఇంకా 4, అక్కడ ఒకటి 5. చూస్తున్నారా, 5 బర్డ్స్ ఉన్నాయి. ఇక అంటే దీనికి ఇంకా పోషకాలు సరిగ్గా అందట్లేదు. చూడండి ఎంత తక్కువ మట్టి ఉంది, అందుకే చిన్నగా పూసింది పువ్వు. కానీ ఇంత ఇంత పెద్దగా పూస్తుంది. చూపించాను కదా మీకు వేరే వేరే వీడియోస్లో, షార్ట్స్లో చూపించాను కదా, ఇవి నా దగ్గర కూడా ఉంది ఇది అని చెప్పాను కదా, అదనమాట. ఎంత అందంగా ఉందో చూడండి. ఈ క్యాక్టస్ చాలా అందంగా ఉంది కదా. ఇక మిగతా అవి కూడా పూయగానే అవి కూడా మీకు షేర్ చేస్తాను, ఓకేనా. ఇది రేపు పూసేటట్టుంది చూడండి, అది రేపు పూసేటట్టుంది. ఇవి ఎన్ని పూస్తే అన్నీ మీకు షేర్ చేస్తాను. అలాగే ఈ పువ్వు May 20కి వికసించింది కదా, అలాగే ఎన్ని రోజులు ఇది ఇలా ఉంటుంది అనేది కూడా నేను చూపిస్తాను మీకు, ఓకేనా. చూడండి ఇంకొక పువ్వు విరబూసింది. ఈరోజు May 23, 2025 అండి. ఇది రెండవ పువ్వు. ఆ రోజు పూచింది కదా చూడండి, ఇది ఆ రోజు పూసిన పువ్వు. వెంటనే 24 అవర్స్ కూడా లేదు, మధ్యాహ్నానికల్లా ముడుచుకుపోయిందనమాట. ఇక ఎందుకు అది కూడా తీయడం అనేసి మళ్ళీ పువ్వు విరబూసినప్పుడు తీసి చూపెడదాం అనుకున్నాను. చూడండి పువ్వు విరబూసింది చూడండి, అది పోయింది. ఇంకా 4 పూలు ఉన్నాయి. ఇంకొకటి స్టార్ట్ అవుతుంది కూడా. ఆ ముళ్ళుకి ముళ్ళుకి మధ్య పూలు వస్తున్నాయి అన్నమాట. చూసారా, గమనించారా? ఆ ముళ్ళ మధ్యలో నుంచి పూలు వస్తున్నాయి అన్నమాట. చూడండి ఎంత అందంగా ఉందో. ఇంకా అన్ని పూలు విరబూయాలి, అప్పుడు అన్ని కలిపి ఒకేసారి పెడతాను వీడియో కింద, ఓకేనా. Hello, good morning. ఈరోజు డేట్ వచ్చేసి May 26th. May 26కి ఈ రెండు పూలు పూసాయి. చూడండి ఎంత అందంగా ఉన్నాయి. ఇక చూడండి పక్కన ఇంకో బర్డ్ వస్తుంది, కనిపిస్తుందా? ఇదిగోండి ఈ బర్డ్ కొత్తగా వచ్చింది, ఇది బర్డ్. ఇక ఈ మూడు పూలు వాడిపోయినాయి చూసారా. ఇది 1, ఇది 2, ఇది 3. ఇది కొత్త బర్డ్. ఇది 4 అండ్ ఇది 5 అన్నమాట, ఓకేనా. ఇంకా బర్డ్స్ వస్తూనే ఉంటాయి, మీకు అప్పుడు తీసి పెడుతూ ఉంటాను వీడియోస్. బాగుంది కదా, అందంగా ఉంది, సూపర్ ఉంది. ఓకే, మరి ఈ బర్డ్ కూడా విచ్చుకున్న తర్వాత ఒకటేసారి అన్ని కలిపి పెట్టేస్తాను వీడియోలాగా, ఓకేనా.
వావ్, చూసారా? ఇక లాస్ట్ పువ్వు అనుకుంటా ఇది. చూడండి ఎంత బాగా పూసిందో కదా. ఈరోజు డేట్ వచ్చేసి 4th June, June 4th అండి ఈరోజు. ఇక ఇదే లాస్ట్ అనుకుంటా. అన్ని సింగిల్ సింగిల్ పూలు, ఒక్కసారి డబుల్ పువ్వు పూసింది. మొత్తం 7 ఫ్లవర్స్ విచ్చుకున్నాయి. అయితే మధ్యలో ఒక ఫ్లవర్ విచ్చుకున్నప్పుడు ఇది అనిపిస్తుందా, ఎండిపోయి వాలిపోయింది. అది విచ్చుకున్నప్పుడు నేను తీయలేకపోయా వీడియో. అదనమాట. చాలా అందంగా ఉంది కదా ఈ ఫ్లవర్. చూడండి అసలు ఇప్పుడే ఫ్రెష్గా విచ్చుకుంది. టైం ఎంత అవుతుందంటే 5:45 అవుతుంది ఇప్పుడు మార్నింగ్. మార్నింగే బాగానే విచ్చుకుంది అనమాట ఈ క్యాక్టస్ ఫ్లవర్. చాలా అందంగా ఉంటుంది ఇట్లా కదా, ఎంత అందంగా ఉంది కదా. ఇంకా ఇది ఈ క్యాక్టస్ది ముదురుతున్న కొద్దీ కూడా చిన్న చిన్న వాటికి కూడా పూలు రావడం మొదలై ఇక అప్పుడు బంచెస్ బంచెస్ పూస్తాయన్నమాట. అప్పుడు చూడడానికి చాలా బాగుంటుంది అన్నమాట. నిజంగా ఈ పూలు కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఈ వీడియోని ఎండ్ వరకు చూసినందుకు thanks అండి. వీడియో కనుక నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్తో, ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేసుకోండి. అలాగే వీడియోని లైక్ చేయడం మర్చిపోకండి. Divya Abhiruchulu యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్నాక పక్కనే బెల్ సింబల్ ఉంటుంది, దాన్ని టచ్ చేస్తే మనకి ఆల్ అనే ఆప్షన్ కనపడుతుంది. దాన్ని మీరు యాక్టివేషన్లో పెట్టుకుంటే నేను అప్లోడ్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ వరకు చేరుతుందన్నమాట. మీరు మిస్ కాకుండా చూడగలరు. Thank you.